సమాజం. పురుషాధిక్య సమాజంలో స్త్రీని ముందు నిలబెట్టే బాధ్యత పురుషుందే. మనమే తీసుకోవాలి. మనమే తీసుకుని వాళ్ళ వెనక నిలబడుకుని వాళ్ళతో వాళ్ళని అభినందిస్తూ, వాళ్ళని హెచ్చరిస్తూ, వాళ్ళని ప్రోత్సహిస్తూ ముందు పెట్టాలి. మీరు చెప్పిన ఇంకొక డీటెయిల్ అక్కడ యాడ్ చేస్తాను, ఎందుకంటే చర్చ మంచి రసవత్తరంగా వెళ్తుంది కాబట్టి. ఇప్పుడు సంఘము అన్న దాని నిర్వచనం సరిగ్గా అర్థం చేసుకుంటే ఈ సమస్యలు రావు. సంఘములలో అని అన్నాడు ఆయన, పౌలు గారు సంఘములలో అని అన్నాడు కొరింథీయులకు రాసిన పత్రికలో. సంఘములలో అని అంటే వేరు వేరు ద్వీపములలో అని, దాని వేరు వేరు ద్వీపముల్లో ఉన్నటువంటి సంఘాలలో, ఆ ఫెయిత్ కమ్యూనిటీస్లో అని దాని అర్థం. అన్ని చోట్ల కూడా బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇది అని తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వీటన్నిటినీ ముడివేసేటటువంటి సంస్కృతి ఒకటే. ఏంటంటే